నమస్కారం అండి. ఈరోజు వంటలు టమాటా బాత్ చేసి చూపిస్తున్నానండి. అది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఇది కర్ణాటక వంటకం అండి. మేము అటు సైడ్ ఉన్నప్పుడు నేర్చుకున్నాను. టమాటా బాతు కావాల్సిన పదార్థాలు: బియ్యం అండి, టమాటాలండి, కొత్తిమీర, తెల్లగడ్డ, కరివేపాకు, చెక్క, లవంగాలండి, సాల్ట్, పసుపు అండి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా పడుతుంది, ఏమాత్రం ఆయిల్ పడుతుందండి. ఈ రైస్కు మెయిన్ ఫ్లేవర్ వచ్చేది, రుచి వచ్చేది తెల్లగడ్డలేనండి. టమాటాలు, తెల్లగడ్డలు ఎక్కువగా పడతాయండి. ఆయిల్ వేడెక్కేలోపు చెక్క, లవంగం, తెల్లగడ్డలు మిక్సీకి వేసుకొని మెత్తగా చేసుకోండి. ఇలాగా ముద్దలాగా చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేయాలి. మాడిపోకుండా కలపండి, పచ్చి వాసన పోవాలి అంతే. తర్వాత టమాటాలు, ఈ గ్లాస్ బియ్యం, ఈ గ్లాస్ బియ్యానికి టమాటాలు నాలుగు టమాటాలు పెద్దవి చిన్న ముక్కలుగా కోసుకొని బాగా వేగాలండి, మెత్తగా అయిపోవాలి. ఈ రైస్కి నాటు టమాటాలే టేస్టీగా ఉంటుందండి. హైబ్రిడ్ టమాటాలతో చేస్తే చప్పగా ఉంటుంది రైసు. బాగా కలపండి. తెల్లగడ్డలు ఇంకా నాలుగు పాయలు వేసుకునే ఇబ్బంది ఏమి లేదండి. బిర్యానీ కన్నా టమాటా రైసే బాగుంటుందండి. ఇది బాగా ఉడికిపోవాలండి టమాటా ఆయిల్లో. ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఏ కూరలో అయినా కరివేపాకు తుంచి వేయండి, రుచి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే వేయకండి, నేను ఇలా వేస్తాను. అంతే అండి, ఇదేం పెద్ద పని కాదండి. పిల్లలకి క్యారియర్కి త్వర త్వరగా చేసి పంపించండి. జాబ్ చేసేవాళ్ళు కూడా త్వరగా వంట కావాలి అంటే అండి టమాటా బాత్ దీని పేరు.
ఇందులో కాస్త పసుపు అండి. మా నాన్నగారు బెంగళూరు వైపు మదనపల్లి, వీకోట అక్కడంతా జాబ్ చేస్తా ఉన్నారండి, బ్యాంక్ మేనేజర్గా. అప్పుడు ఇక్కడ నేర్చుకున్నామండి ఈ వంట. అమ్మ నేర్చుకుని నాకు నేర్పించిందండి. మాకు ఇది చాలా ఇష్టం అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. త్వరగా అయిపోయే వంట. టమాటాలు ఉడకడమే ఆలస్యం అండి, అంతే. ఈలోపు ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాసు బియ్యానికి పెద్ద టమాటాలు నాలుగు పడతాయండి. ఈలోపు ఒక గ్లాస్ బియ్యం కడిగి ఒకటికి రెండు నీళ్లు వేసుకొని కడిగి ఉంచుకున్నామండి. ఉడికిపోయిందండి మెత్తగా, మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా అయిపోవాలి. బాగా కడిగి పెట్టుకున్న బియ్యం అండి. ఒకటండి బియ్యము. సిమ్లో పెట్టి స్టవ్ రైస్ వేసుకోవాలండి. బియ్యము ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ గ్లాస్తో బియ్యం అండి ఒకటి, రెండు నీళ్ళండి. టేస్ట్కి తగ్గ ఉప్పు అండి, కావాల్సినంత. కాస్త కూడా పడుతుంది. టేస్ట్ చూసి ఉప్పు వేసుకోండి. కుక్కర్ మూత పెట్టే ముందు టేస్ట్ చూసుకొని మళ్ళీ పెట్టేయండి. అంతేనండి, ఈజీ అండి. మూడు విజిల్స్ వస్తే అయిపోతుందండి టమాటా బాతు. బాగా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు.
విజిల్ పెట్టేయండి, విజిల్ పెట్టేయండి. మూడు విజిల్స్కి టమాటా బాత్ అయిపోతుందండి. అంతే అండి, మూడు విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలా. ఆఫ్ చేసేయండి స్టవ్. ఇది బాగా చల్లగా అవ్వాలా.
వావ్ రాణి, సూపర్ రాణి.
బాగుందా? చాలా బాగుంది. ఇయ్యు బాగుందా?
సూపర్ రాణి, నాకు రోజు అట్టే చేసి పెట్టు రాణి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ వంటకం కావాలో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. నేను చేసి మీకు చూపిస్తానండి.